ఒక అడవిలో ఒక చెట్టు పైన చిలుక తన ఇద్దరి పిల్లలతో తాను నిర్మించుకున్న గూడులో నివసించేది. అయితే ఒకరోజు పెద్ద గాలివాన రావడంతో ఆ చిలుక గూడు పక్కకి ఉన్న వాగులో పడిపోయి కొట్టుకుపోయింది. అయితే ఆ తల్లి చిలుక నీళ్ళలో కొట్టుకుపోయి చనిపోయింది. ఆ చిలుక పిల్లలు మాత్రం బతికాయి. అయితే అందులో ఒక చిలుక పిల్ల వేటగాడు అటుగా వెళ్తున్నప్పుడు ఆ వేటగాడికి ఆ చిలుక పిల్ల దొరికింది. మరొక చిలుక పిల్ల అక్కడి సమీపంలో ఉన్న ముని ఆశ్రమంలో పడింది. ముని ఆశ్రమంలో పడిన చిలుక పిల్లను ముని బాలకులు చేరదీశారు. కొంతకాలానికి ఆ చిలుక పిల్లలు పెద్దయ్యాయి. అయితే ఆ ప్రాంత రాజు ఒకరోజు అడవిలోకి వేటకు వెళ్ళాడు. వేటగాడి వద్ద పెరిగిన చిలుక ఆ రాజును చూడగానే, ఎవడో వస్తున్నాడు, వాడిని వెంటనే తరిమివేయండి అని గట్టిగా అరిచింది. రాజుకు ఆ చిలుకను చూడగానే అసహ్యమేసింది. ముందుకు కదిలాడు ఆ రాజు. కొంత దూరం వెళ్ళగానే ఆ రాజుకి ముని ఆశ్రమం కనబడింది. ముని ఆశ్రమంలోకి ఆ రాజు వెళ్ళాడు. అయితే ముని ఆశ్రమంలో ఉన్న చిలుక ఆ రాజును చూడగానే, దయచేయండి మహారాజా, మీ రాక మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది అని ఆహ్వానించింది ఆ చిలుక ఆ రాజుని. ఈ రెండు చిలుకలు ఒకేలా ఉన్నాయి, కానీ వీటి స్వభావంలో ఎంత తేడా ఉంది అని అన్నాడు రాజు. వాడు నా తమ్ముడే మహారాజా, వాడు వేటగాడి వద్ద పెరగడం వల్ల వాడు అలా మారిపోయాడు అని చిలుక రాజుతో అన్నది. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మనం పెరిగే వాతావరణాన్ని బట్టే మన ప్రవర్తన ఉంటుంది. Sarvejanaa Sukhino Bhavantu.